ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ స్మార్ట్ మీటర్ల పెట్టి ప్రజలపై భారాలు వేయొద్దు అని, ట్రూ యాప్ ఛార్జీలు రద్దు చేయాలి అని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, జిల్లా కార్యదర్శి ఎన్వి రమణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజలపై భారాలు వేయొద్దు అని, ట్రూ యాప్ ఛార్జీలు రద్దు చేయాలి అని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, జిల్లా కార్యదర్శి ఎన్వి రమణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్లు వద్దు, ట్రూ యాప్ ఛార్జీలు రద్దు చేయాలి అని విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా ప్రజావేదిక ఆధ్వర్యంలో మంగళవారం ఎచ్చెర్ల విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా మాట్లాడిన కూటమి నాయకులు అధికారంలోకి వచ్చిన తరువాత అదానీ స్మార్ట్ మీటర్లు బిగించడం ప్రజలను మోసం చేయడమేనని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు D Bangaraju, N Ramana, T Ramarao, G Vasa Srinivasarao, L Sitaram, S Kameswararao, N Srinivasarao, B Ramu, C H Teja, N Narendra Kumar తదితరులు పాల్గొన్నారు.
కరెంటు సరఫరా నిలిచిపోయే పరిస్థితి ఉంది. అంటే ఈరోజు ప్రజల మీద భారాలు పెంచుతూ అదనంగా ముక్కుపిండి వసూలు చేసుకునేందుకు భాగంగా ఈ రకంగా చేస్తున్నారు. గతంలో Solar Energy Corporation of India సెకీతో రూపాయి తొంభై తొమ్మిది పైసలది రెండు నలభై తొమ్మిదికి ఒప్పందం చేసుకున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డిని విమర్శించినట్టు ఈ కూటమి ప్రభుత్వం వీలు వచ్చిన తర్వాత యూనిట్ ధర నాలుగు రూపాయలకు ఒప్పందం చేసుకుని ప్రజలపై భారాలు వేస్తున్నారు. అంటే దొందుకు దొందు అయిన పద్ధతిలో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా ప్రజలపై ఏ రకంగా భారాలు వేయాలనే అదే తప్ప గతంలో ఇదే ప్రభుత్వం బాదుడే బాదుడే అనే కార్యక్రమం పెట్టింది. మరి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కూడా అదే బాటలో ఉంటే వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా సరే అదాని ప్రయోజనం కోసం ప్రజలపై భారాలు వేసే ఈ స్మార్ట్ మీటర్ల తాలూకా ప్రతిపాదన వెంటనే విరమించుకోవాలి. ఏ ఒక్క ఇంటికి కూడా విద్యుత్ స్మార్ట్ మీటర్ పెడితే ప్రజలందరూ కూడా దీని మీద వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. లేకపోతే భవిష్యత్తులో మరిన్ని విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయి సామాన్య కష్టాలు పడే ప్రమాదం ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో భాగస్వామి కావాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
రోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అదానీకి సేవ చేసే పనిలో ఉన్నది. దేశ సంపదనంతటినీ కూడా అదానీకి దారాదత్తం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు పోర్ట్లు, అన్ని విమానాశ్రయాలు, పోర్ట్లు, బొగ్గు గనులు అన్ని దారాదత్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు విద్యుత్తుని కూడా అదానికి దారాదత్తం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు అదాని స్మార్ట్ మీటర్లను దేశవ్యాప్తంగా పరిచయం చేస్తున్నాడు. ఈ స్మార్ట్ మీటర్లు ఎవరి ప్రయోజనాల కోసం పెడుతున్నారు? ఈ స్మార్ట్ మీటర్లు పెట్టాల్సినటువంటి అవసరం ఏంటున్నదనేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తామన్నాం. ఈరోజు స్మార్ట్ మీటర్ల పేరుతో విపరీతమైనటువంటి లూటీ జరుగుతుంది, విపరీతమైనటువంటి దోపిడీ జరుగుతుంది. ఎందు గురించి అంటే స్మార్ట్ మీటర్ల వల్ల స్మార్ట్ మీటర్లకు అయ్యే అదనం ఖర్చు కూడా ఈ ప్రభుత్వం గాని అవతల అదాని గాని ఏ ఒక్కరు కూడా భరించకుండా మొత్తం వినియోగదారుల మీద తొంభై ఎనిమిది నెలల పాటు రుద్దడం జరుగుతుంది. దీంతో అదనంగా ఏదైతే మనం ఖర్చు విద్యుత్ వినియోగం చేస్తున్నామో దాంతోపాటు ఇది కూడా మనం కట్టాల్సినటువంటి అవసరం వస్తుంది. అంతేకాకుండా రోజుని నాలుగు భాగాలుగా విభజించి ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఉదయం ఆరు నుంచి పది వరకు ఒక స్లాబు, పది నుంచి సాయంత్రం ఆరు వరకు ఒక స్లాబు, సాయంత్రం ఆరు నుంచి రాత్రి పది వరకు ఒక స్లాబు, రాత్రి పది నుంచి ఉదయం ఆరు వరకు ఒక స్లాబు, ఇలాగా నాలుగు స్లాబులుగా విభజించి ప్రజల మీద ఎలా విరుచుకుపడాలి, ప్రజల మీద ఎలా విద్యుత్ భారాలు వేయాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నది. ఇదే కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద బాదుడే బాదుడు కార్యక్రమం చేపట్టారు. ఈ రోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వీరబాదుడు కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ప్రజలు నడ్డి విరుస్తున్నారు, ప్రజల తాలూకా జీవన ప్రమాణాలు తగ్గిస్తున్నారు, ప్రజల తాలూకా ఆర్థిక ప్రమాణాలు తగ్గిస్తున్నారు. ఇది సరైనటువంటిది కాదు. విద్యుత్ స్మార్ట్ మీటర్లు గాని పెట్టినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతాం. ఈ ఈ కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా వెనక్కి తగ్గాలి. తగ్గి స్మార్ట్ మీటర్లు రద్దు చేయకపోతే మేము వెంటనే ప్రజల మద్దతుతో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. వేయొద్దు, రూప్ ఛార్జీలు రద్దు చేయాలి, రూప్ ఛార్జీలు రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లు పెట్టద్దు, స్మార్ట్ మీటర్లు పెట్టద్దు, స్మార్ట్ మీటర్లు పెట్టద్దు, రూప్ ఛార్జీలు రద్దు చేయాలి, రూప్ ఛార్జీలు రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లు పెట్టద్దు, స్మార్ట్ మీటర్లు పెట్టద్దు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. రూప్ ఛార్జీలు రద్దు చేయాలి, రూప్ ఛార్జీలు రద్దు చేయాలి, ప్రజలపై భారాలు తగ్గించాలి, ప్రజలపై విద్యుత్ భారాలు తగ్గించాలి, ప్రజలపై విద్యుత్ భారాలు వేయడం అన్యాయం, ప్రజలపై విద్యుత్ భారాలు వేయడం అన్యాయం, ప్రజలపై విద్యుత్ భారాలు వేయడం అన్యాయం. జిందాబాద్ సిఐటియు.